Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం రొయ్యల వేపుడుని టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రొయ్యల వేపుడు కోసం నేను ఇక్కడ అర కేజీ వరకు రొయ్యల్ని తీసుకున్నాను. వీటిని క్లీన్ చేశాక నాకు ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయ్యాయి. ఈ రొయ్యలలో కొద్దిగా పసుపు పొడి, నిమ్మరసము, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాష్ చేసుకొని తీసుకున్నాను. రొయ్యల్ని వాష్ చేసుకున్న తరువాత పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు కారపొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. అర టీ స్పూన్ దాకా గరం మసాలా, అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని వేసుకొని రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని ఇలాగ సన్నగా తరుక్కొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ మనకి బాగా పడుతుంది. తరువాత కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకోండి. ఇష్టమున్న వాళ్ళు కొద్దిగా పుదీనాని కూడా వేసుకోవచ్చండి, నేను ఇక్కడ వేయట్లేదు. తరువాత ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వేశాను. తరువాత ఒక పెద్ద సైజ్ టమోటాని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇలాగ ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకి వేపుడు బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చేత్తో ఒకసారి దీన్నంతా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేయండి. ఇలాగా మ్యారినేట్ చేయడం వల్ల రొయ్యలకి ఉప్పు, కారం, మసాలా అంతా బాగా పట్టి royyala vepudu తినేటప్పుడు బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత దాల్చిన చెక్క, ఐదు నుంచి పది వరకు మిరియాలు, ఒక బిర్యానీ ఆకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. తరువాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ మసాలాలో ఉండే పచ్చివాసన పోయేలాగా ఫస్ట్ త్రీ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నప్పుడు రొయ్యలలో నుంచి మనం వేసుకున్న ఉల్లిపాయలు, టమోటాలో నుంచి మనకి వాటర్ వస్తుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మధ్య మధ్యలో మనం గరిటెతో కలుపుతూ దీన్ని ఉడికించుకోవాలండి. రొయ్యలు మనకి చాలా త్వరగా ఉడుకుతాయి కాబట్టి ఎక్స్ట్రాగా వాటర్ని ఏమీ ఇక్కడ యాడ్ చేయలేదండి. రొయ్యలలో నుంచే వచ్చే తేమ మనకి సరిపోతుంది. ఈ స్టేజ్లో మనకి ఉప్పు, కారం ఏదైనా తక్కువైతే సరిచేసుకోవచ్చండి. నాకంతా కరెక్ట్గా ఉంది, అందుకనేసి ఏమీ యాడ్ చేయలేదు. ఇదిగో చూడండి, ఈ విధంగా మనకి పూర్తిగా డ్రై అవ్వాలండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఇక్కడ మనకి royyala vepudu రెడీ అయిపోయింది. చాలా ఈజీగా దీన్ని చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.